ఓకే.
ముఖ్యంగా ఇవాళ జిల్లా విద్యాశాఖ అధికారులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ముఖ్యంగా ఏమంటే మన ప్రత్యేకంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోన ఇచ్చిన వినతి పత్రాలను వెనకబడేసి కేజీబీ ఈరోజు డిప్యూటీ సార్ గారిని పంపించి విజిట్ చేయడం జరిగింది. అంటే ఈరోజు ఆధ్వర్యంలోన మరి ప్రజల ఆధ్వర్యంలోని వినతి పత్రాలు ఇచ్చినట్టువి మరి పక్కన పడేసి ప్రత్యేకంగా ప్రత్యేకంగా కేజీబీ పైన దృష్టి పెట్టి హఠాత్తుగా మేల్కోవడం జరిగింది జిల్లా విద్యాశాఖ అధికారులు. అంటే మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్నటువంటి కస్తూర్బా గాంధీ విశ్వవిద్యాలయంలోన ఈరోజు ఆరోపణలు చేశారని ఎవరో కంప్లైంట్ పెట్టారనేసి డివిజన్ లోనే కేజీబీవి ఈ పాఠశాలలో ఆదోనిలో ఉన్నటువంటి పాఠశాలలో చాలా నాణ్యతంగా విద్యార్థులతో కనుక్కున్నాము, తల్లిదండ్రులతో కనుక్కున్నాము, అనేక రకాలుగా కనుక్కున్నాము. మరి ఈరోజు విద్యాశాఖ అధికారి గారు మరి ఇచ్చిన వినతి పత్రాలు పక్కన పడి తల్లిదండ్రులు దృష్టిలో పెట్టుకొని ఎవరో ఇచ్చామని ఈరోజు ఆరోపణల పైన ఆరోపణలు తేవడం ఎంతవరకు కరెక్ట్? అంటే కేవలం రాజకీయ నాయకులకు ఒత్తిళ్లకు గురై కాసి మీరు ఈరోజు ఉన్నారా? మరి ఇది ఏమైనా న్యాయమేనా? న్యాయపరంగా మీకు అధికారులు ఆలోచన చేస్తూ ఉన్నారా? తక్షణమే ఏమంటే ఈ రోజు నాణ్యతంగా ఈరోజు కేజీబీవీలోనూ అన్ని అన్ని చోట్ల ఉన్నాయి. ఆలూరు అయితేనేమి, కౌతాలం అయితేనేమి, తర్వాత పెద్దకడబూరు అయితే, మరి వీటి పైన ఎందుకు విజిట్ చేయాలి? అంటే ప్రత్యేకంగా ఆదోనిలోనే మీకు విచారణ చేయాలనిపించిందా జిల్లా విద్యాశాఖ అధికారి గారు? ఇది సరైన పద్ధతి కాదు సార్. మేము కూడా తల్లిదండ్రులుగా, పేరెంట్స్గా, విద్యార్థి సంఘాలుగా మేము ఒక్కటే కోరుతా ఉన్నాం. ఇటువంటి మెజారిటీ స్కూలు కార్పొరేట్ లెవెల్లోనే ఈరోజు కేజీబీలోని విద్యను ప్రోత్సహిస్తున్నారు. అటువంటి ప్రోత్సహిస్తున్న టీచర్ల పైన ఈరోజు ఆరోపణలు చేయడము ఇది సమన్వయ పద్ధతి కాదు. తక్షణమే వాళ్ళని ఇక్కడ రాజకీయ ఒత్తిళ్లతో పంపించే విధంగా ఉంటే తల్లిదండ్రులను కలుపుకొని మేము కూడా విద్యార్థులు సైతం కలెక్టర్ ఆఫీసు ముందు కూడా ధర్నాకు దిగేందుకు సిద్ధమవుతామని అధికారులకు తెలియజేస్తున్నాను. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.